అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ వీడియోలో బుధుడు వీక్గా ఉన్నా, లేకపోతే బుధుడు వేరే ఇతర వ్యతిరేక గ్రహాల చేత ఎఫ్లిక్షన్ కి గురైన ఎటువంటి ఇబ్బందికరమైన ఫలితాలు ఇస్తారు అన్న దాని గురించి నేను క్లియర్గా చెప్తున్నాను. సో దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. బుధుడు చాలా ముఖ్యమైన గ్రహం అండి. ఎందుకంటే బుధుడు మన యొక్క ఇంటెలిజెన్స్ ని సూచిస్తూ ఉంటారు, అలాగే మన యొక్క వాక్కుని, స్పీచ్ ని కూడా సూచిస్తూ ఉంటారు. ఒక వ్యక్తి సరిగ్గా కమ్యూనికేట్ చెయ్యాలి అంటే బుధుడు వారి జాతకంలో చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. అయితే బుధుడు చాలా ముఖ్యమైన గ్రహమే, సహజ శుభగ్రహము, చాలా మంచి మంచి ఫలితాలు ఇస్తూ ఉంటారు, అది మనందరికీ తెలుసు. కానీ ఈ బుధుడు వల్ల మనం ఎన్నో ఇబ్బందికరమైన ఫలితాలను కూడా అనుభవించాల్సి వస్తూ ఉంటుందన్నమాట. బుధుడు గనక వేరే వ్యతిరేక గ్రహాలతో కలిసి ఉన్నా, లేకపోతే బుధుడు వీక్గా ఉన్నా, లేదా దుస్థానాధిపతులతో కలిసి ఉన్నా, లేదా ఇతర వ్యతిరేక గ్రహాలు ఈ బుధుడిని చూసినా కూడా బుధుడు చాలా ఇబ్బందికరమైన ఫలితాలు అనేవి మనకి ఇస్తూ ఉంటారు. డెసిషన్ మేకింగ్ అనేది మన ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా అవసరము. మనం ఒక స్టెప్ ముందుకు వెయ్యాలి, మనం ఏదో సాధించాలి, ఏదో ఒకటి చెయ్యాలి, రేపు పొద్దున నేను ఇది మొదలు పెట్టాలి, రేపు పొద్దున కల్లా ఇది నేను ఫినిష్ చేయాలి, ఇలా మనం ప్రతిదీ కూడా అనుకోవాలి. అలా ప్లానింగ్తో ఉంటేనే మన లైఫ్ అనేది చాలా ముందుకు వెళుతూ ఉంటుంది, మన లైఫ్ అనేది ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది అనమాట. అటువంటి డెసిషన్ మేకింగ్ అనేది సరిగ్గా లేదు అనుకోండి, అంటే రేపు పొద్దున్న సమేదో మీరు పెద్ద ప్రాజెక్ట్ మేనేజర్ అనుకోండి, చాలా క్రూషియల్ డెసిషన్ మీరు తీసుకోవాలి. అలా తీసుకుంటేనే టీం బాగుపడుతుంది అన్నప్పుడు మీరు చాలా మంచి డెసిషన్ అనేది తీసుకుంటూ ఉండాలి. ఒకవేళ ఆ డెసిషన్ తీసుకోలేదు అనుకోండి, మీరే కాదు మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతారు. సో బుధుడు గనక ఎవరికైతే వీక్గా ఉన్నారో వాళ్ళకి ఈ డెసిషన్ మేకింగ్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. వాళ్ళు పట్టాన ఒక నిర్ణయానికి రాలేరు. ఎటువంటి నిర్ణయం తీసుకుందామన్నా కూడా వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ లేకపోవడము, సరైన నిర్ణయాలు అనేవి వాళ్ళు తీసుకోకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే చాలా మంది మానసిక ఒత్తిడికి కూడా గురి అవుతూ ఉంటారు. చాలా మంది చంద్రుడు అలాగే రాహువు వీటి వల్ల మానసిక ఒత్తిడి అనేది కలుగుతూ ఉంటుంది అంటూ ఉంటారు. కానీ వీటికన్నా ముఖ్యంగా బుధుడు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటారండి. ఎందుకంటే బుధుడు మన జాతకంలో వీక్గా ఉన్నారు అంటే వాళ్ళకి ఆతృత అనేది చాలా ఎక్కువైపోతూ ఉంటుంది, భయాందోళనలు కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి, ఓవర్గా ఇమాజినేషన్ అనేది చేసేసుకుంటూ ఉంటారు. సహజంగా ఒక వ్యక్తికి ఇమాజినేషన్ అనేది చాలా మంచిది, చాలా ఇమాజిన్ చేసుకోవడం అనేది చాలా మంచి హ్యాబిట్ అన్నమాట. సో ఆ ఓవర్గా ఇమాజినేషన్ చేసుకోవడం అనేది చాలా ఇబ్బందికి గురి గురి చేస్తూ ఉంటుంది అనమాట. అంటే లేనిపోని విషయాలన్నీ కూడా వీళ్ళు ఊరికూరికి ఇమాజిన్ చేసేసుకుంటూ ఉన్నారనుకోండి, అది చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటుంది. సో ఎటువంటి ఇమాజినేషన్స్ అనేవి ఉంటాయి అంటే వాళ్ళు దేవుడి పరంగా కూడా చాలా నెగిటివ్గా దేవుణ్ణి ఊహించుకుంటూ ఉండడము, అసభ్యకరంగా ఊహించుకుంటూ ఉండడము, మన దగ్గర వాళ్ళని కూడా చాలా అసభ్యకరంగా ఊహించుకుంటూ ఉండడము, అంటే చెయ్యకూడనివి చేసేస్తున్నట్టు వాళ్ళకి భావన కలగడము, అలాగే ఇది నేను చెయ్యకూడదు కదా కానీ నేను ఎందుకు నాకు ఆలోచనలు వస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళు కుమిలిపోతూ ఉండడము, దానివల్ల ఒక రకంగా చాలా depression కి గురి అయిపోతూ ఉంటారండి. అంటే లిటరల్లీ నేను చెప్తున్నాను, ఎప్పుడు నాకు చావు వస్తుందిరా బాబు అని వెయిట్ చేస్తూ కూడా ఉంటారు. ఎందుకంటే ఇది చెయ్యకూడదు, ఇలా ఆలోచించకూడదు అని వాళ్ళకి తెలుస్తుంది, కానీ దాన్నే వాళ్ళ మైండ్ అనేది ఆలోచింపచేసేలా చేసేస్తూ ఉంటుంది అనమాట. దేవుడి దగ్గర నుంచి, తన పిల్లల దగ్గర నుంచి, తన చుట్టాల దగ్గర నుంచి, ఫ్రెండ్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ విషయాల్లో కూడా రకరకాలుగా రకరకాల మంది మీద వాళ్ళకి నెగిటివ్ అభిప్రాయం ఏర్పడిపోవడము, వాళ్ళ గురించి అసభ్యకరంగా వాళ్ళకి ఊహలు వాళ్ళకి వచ్చేస్తూ ఉండడము. అంటే వాళ్ళు కావాలని దాన్ని తెచ్చుకోరండి, కాకపోతే వాళ్ళ మైండ్ అనేది అలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది అనమాట. సో వీక్ బుధుడు ఉన్నప్పుడు ఇటువంటివన్నీ జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సో దానికి సంబంధించి మనం స్ట్రాంగ్ రెమెడీ అనేది చేసుకోవాలి. అసలు అటువంటి స్ట్రాంగ్ రెమెడీ ఏంటో నేను మీకు ఈ వీడియో చివరన చెప్తాను, సో ఖచ్చితంగా చూడండి. అలాగే బుధుడు గనక వీక్ గా ఉన్నారు అంటే వాళ్ళకి ఈ మైగ్రేన్ పెయిన్ అనేది చాలా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటూ ఉంటుంది. అలాగే ఒకవేళ బుధుడు వీక్ గా ఉండి శని గనక, అంటే శని యొక్క ఇన్ఫ్లుయెన్స్ గనక ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి మీద ఉన్నప్పుడు వాళ్ళకి మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్ అంటారు కదా, వాటికి సంబంధించిన ఇబ్బందులు కూడా వీళ్ళు ఎదురవుతూ ఉంటారు. అలాగే చంద్రబుధులు కలిసి ఉన్నా కూడా, లేకపోతే చంద్రబుధులు పరస్పరంగా వీక్షించుకుంటున్నా కూడా ఇక్కడ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఈ నర్వస్ సిస్టమ్ రిలేటెడ్ ఇష్యూస్ అన్ని కూడా చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయి అన్నమాట. అంటే బుధుడు న్యూరాన్స్ కి సంబంధించిన గ్రహం కాబట్టి బుర్ర ఎక్కువ విసురుతూ ఉండడము, లేకపోతే బుర్ర బరువెక్కిపోతూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా చూసే అవకాశాలు ఖచ్చితంగా ఉంటూ ఉంటాయి. అలాగే బుధుడు స్కిన్ కి సంబంధించిన గ్రహము, అంటే స్కిన్ డిసీజెస్ ఏవైనా ఉన్నా కూడా అది బుధుడు వీక్ గా ఉండడం వల్ల కలుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ బొల్లి వస్తూ ఉంటుంది కదండి చాలా మందికి, అది బుధుడు వీక్ గా ఉండడం వల్ల ఆ బొల్లి అనేది రావడం, అలాగే సోరియాసిస్ అనేది రావడం, ఇలాంటివన్నీ ఈ స్కిన్ డిసీజెస్ అన్ని కూడా బుధుడు వీక్ గా ఉండడం వల్ల, లేకపోతే బుధుడు ఎఫ్లిక్ట్ అవ్వడం వల్ల కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా అన్నిటికన్నా ఇబ్బందికరమైన డిజార్డర్ ఏంటి అంటే schizophrenia అని చెప్పేసి, లేదా స్కైజోఫ్రేనియా అని కూడా అంటారు. సో ఈ schizophrenia అనేది చాలా ఇంపార్టెంట్ విషయం అండి, మనం అందరం కూడా దీని గురించి తెలుసుకోవాలి. ఇది ఒక పెద్ద మెంటల్ డిజార్డర్ అన్నమాట. సో ఇది ఉన్న వాళ్ళకి విపరీతమైన హెల్యూసినేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే వాళ్ళు చాలా భ్రమలు భ్రాంతులకి కూడా గురి అవుతూ ఉంటారు. ఇది రెండు రకాలుగా ఉంటుంది. సో ఒకటి ఏంటంటే మనకి ఏవో వినపడుతూ ఉండడము, ఎవరూ లేరు, ఎవరు ఉండరు, కానీ ఏదో ఒకటి మనకి వినిపిస్తూ ఉండడము. అది ఎలా ఉంటుందంటే ఇది నాకు వినపడకూడదు కదా, కానీ ఎందుకు వినిపిస్తోంది అన్న విచక్షణ కూడా పాపం వాళ్ళకి ఉండదన్నమాట. సో ఏదో వినపడుతోంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉండడము, లేదా వాళ్ళు ఎవరో కనపడుతున్నారు అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడడము, వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉండడము, గాల్లో మాట్లాడుకుంటూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నాకు ఎవరో కనపడుతున్నారు అంటే ఇదేంటి ఇలా సడన్ గా కనపడుతున్నారు, ఇలా కనపడకూడదు కదా అని చెప్పి వీళ్ళకి అనిపించింది అనుకోండి, అది schizophrenia కాదు. కాకపోతే వాళ్ళకి అలా అనిపించట్లేదు అంటే అది కొంత డిజార్డర్ అన్నమాట. సో దానివల్ల చాలా మంది చాలా సఫర్ అవుతూ ఉన్నారండి. ఇది చాలా మందికి ఖచ్చితంగా ఉంది. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళు విపరీతమైన depression కి గురి అయిపోతూ ఉంటారు. అంటే ఎవరైనా సరే వీళ్ళని చూసారనుకోండి, అదిగో వాళ్ళు నన్ను చూసేస్తున్నాడు, వాడు నన్ను చంపేద్దామని ప్లాన్ చేస్తున్నాడు, సో నేను ఇక్కడి నుంచి అర్జెంట్గా పారిపోవాలి, ఇలాంటి ఆలోచనలు వాళ్ళని ఎంతో ఇబ్బందికి గురి చేసేస్తూ ఉంటాయి. సో ఇలాంటివే కాదు, ఎటువంటి మానసిక ఇబ్బందులు కూడా ఒక వ్యక్తికి ఉన్నాయి అంటే అది ఖచ్చితంగా బుధుడు ఎఫ్లిక్ట్ అవ్వడము లేకపోతే బుధుడు వీక్గా ఉండడం వల్ల ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయండి. కాబట్టి మనం ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. ఒకవేళ మన ఫ్యామిలీలో ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు, బుధుడు వీక్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. వాళ్ళకి దగ్గరలో ఎప్పుడప్పుడు ఎవరు ఎవరో ఒకరు ఉంటూనే ఉండాలన్నమాట. అంటే బుధుడు వీక్గా ఉన్న ప్రతి ఒక్కరికి ఇలా జరుగుతుందని కాదు, కేవలము నేను జనరిక్గా మాత్రమే ఇవన్నీ చెప్తున్నాను. పూర్తిగా జాతకం విశ్లేషించిన తర్వాతే మనకి ఇవన్నీ కూడా కంక్లూడ్ చేయాల్సిన పరిస్థితి. సో పూర్తిగా చూసిన తర్వాతే మనం ఒక జడ్జిమెంట్ అనేది ఖచ్చితంగా రావాలి. ఒకవేళ బుధుడు గనక చాలా బలంగా ఉండి గురువు గనక కొంత వీక్గా ఉన్నారనుకోండి జాతకంలో, వాళ్ళకి సక్సెస్ అనేది, ఫేమ్ అనేది చాలా తొందరగా వచ్చేస్తుంది. కానీ ఎంత తొందరగా వచ్చిందో అంతే తొందరగా వెళ్ళిపోతుంది అనమాట. సో ఆ ఫేమ్ గనక వెళ్ళిపోయింది, వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు అన్నప్పుడు వీళ్ళ వాయిస్ అనేది రేస్ చేస్తూ ఉండడము, వాళ్ళని పట్టించుకోవాలి అన్నట్టు వీళ్ళు బిహేవ్ చేస్తూ ఉండడము, అందరి మధ్యలో కూడా కొంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా చంద్రుడితో పాటు బుధుడు ఉన్నా కూడా మదర్ సైడ్ రిలేటివ్స్ ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళకి సంబంధించి ఎవరో ఒకళ్ళకి ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అనేవి ఖచ్చితంగా ఉన్నాయని మనం భావించవచ్చు. ముఖ్యంగా బుధుడు గనక నీచబడిన మీనరాశిలో, లేకపోతే బుధుడు ఈ వృశ్చిక రాశిలో, అంటే చంద్రుడు నీచబడిన ఈ వృశ్చిక రాశిలో ఉన్నా కూడా వాళ్ళకి ఖచ్చితంగా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఉంటూ ఉంటాయండి. అలాగే ఇవే కాదు, బుధుడు జనరల్ గా వీక్ గా ఉన్నారనుకోండి, కొంతమందికి పాపం మూగవారు ఉంటారు కదా, వాళ్ళకి ఈ బుధుడు వీక్ గా ఉండడం వల్లే అటువంటి పరిస్థితి ఏర్పడింది అని చెప్పేసి మనం ఖచ్చితంగా భావించవచ్చు. అలాగే స్టటరింగ్ అంటే natthi కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సరిగ్గా కమ్యూనికేట్ చేయలేకపోవడం, అంటే వాళ్ళ లోపల అనుకున్నది బయటికి సరిగ్గా వ్యక్తపరచలేకపోవడము, దానివల్ల మిస్కమ్యూనికేషన్ అనేది ఏర్పడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ప్రతిరోజు కూడా మన యొక్క మైండ్తోనే మనం డీల్ చేస్తూ ఉండాలి కదా. మరి మనం మైండ్తో డీల్ చేయాలి అంటే మనకు బుద్ధి అనేది చాలా అవసరము. బుద్ధి అంటే ఏంటి? డిఫరెన్షియేట్ చేయగలిగేదే బుద్ధి అన్నమాట. అంటే ఇక్కడ మనం ఇది చెయ్యాలి, ఇక్కడ ఇలా మాట్లాడాలి, ఇక్కడ ఇలా మాట్లాడకూడదు, ఇలా మనకి తెలియాలి అంటే మన బుద్ధి అనేది సరిగ్గా ఉండాలి. ఒకవేళ బుధుడు కనుక సరిగ్గా లేరనుకోండి, మాట్లాడవలసిన చోట మాట్లాడకుండా, మాట్లాడకుండా ఉండాల్సిన చోట మాట్లాడుతూ ఉండడము, దానివల్ల ఇబ్బంది ఇబ్బందికరమైన పరిస్థితులను వాళ్ళు తెచ్చుకుంటూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. సో స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే మైగ్రేన్ ఇష్యూస్ ఉన్నా, ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇటువంటి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అది బుధుడు వీక్గా ఉండడం వల్లే ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. బుధుడు వీక్గా ఉండడం అంటే ఏంటి? బుధుడు నీచబడినా లేకపోతే బుధుడు ఇతర వ్యతిరేక గ్రహాల చేత చూడబడినా, లేదా సహజంగానే బుధుడు వేరే గ్రహాలతో ఉన్నా కూడా బుధుడు ఇక్కడ వీక్గా ఉంటూ ఉంటారన్నమాట. అయితే మనకి బుధుణ్ణి స్ట్రాంగ్గా చేసుకోవాలి అంటే ఏం చేయాలి? బుధుడికి సంబంధించిన అధిదేవత శ్రీమన్నారాయణుడు, అంటే విష్ణుమూర్తి. ఎవరికైనా సరే బుధుడు బలంగా ఉండాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు విష్ణు సహస్రనామ స్తోత్రాలు ఖచ్చితంగా చదువుకోవాలి. విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకుంటే వాళ్ళకి బుద్ధి బలం అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. వెరీ పాజిటివ్ ఇమాజినేషన్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళ డెసిషన్ మేకింగ్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తూ ఉంటుంది. అలాగే వాళ్ళ ఫినాన్షియల్ కండిషన్ కూడా ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకంటే బుధుడు ఒక రకంగా ఫైనాన్స్కి సంబంధించిన గ్రహం కూడా. సో బుధుడు వీక్గా ఉన్నారు అంటే ఫైనాన్షియల్ కండిషన్ అనేది కొంత ఇబ్బంది పడుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా బుధుడు వీక్గా ఉంటే వీళ్ళు అప్పులు కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే బుధుడు సహజంగా ఆరవ రాశికి అధిపతి. బుధ దశ జరుగుతున్నా లేదా బుధుడు వీక్గా ఉన్నా కూడా వాళ్ళకి అప్పు తీసేసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే వాళ్ళకి అవసరం లేకపోయినా కూడా వాళ్ళు అప్పులు తీసేసుకుంటూ ఉండడం. ఉదాహరణకి ఫోన్ కొనుక్కోవాలి, ఆల్రెడీ ఒక పెద్ద ఫోన్ ఉంటుంది, మంచి ఫోన్ ఉంటుంది. కాకపోతే వాళ్ళకి ఇది కాదు, నేను కొత్త ఫోన్ కొనుక్కోవాలి, ఐఫోన్ కొనుక్కోవాలని చెప్పేసి వాళ్ళకి అవసరం లేకపోయినా కూడా అప్పులు చేసి ఇది కొనేసుకుంటూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. డెసిషన్ మేకింగ్ అనేది చాలా ప్రాబ్లమెటిక్ కాబట్టి విష్ణు సహస్రనామ స్తోత్రాలు ఖచ్చితంగా చదవండి. ఒకవేళ అలా చదివితే ఎవరైనా చదువుకోవచ్చు, కానీ ఒకవేళ బుధుడు సరిగ్గా లేని వాళ్ళు కనుక ఇలాంటివన్నీ చదివితే వాళ్ళకి ఈ పాజిటివ్ విషయాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఎవరికైనా కూడా బుధుడు వీక్గా ఉన్నారు అనిపిస్తే మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా ఈ ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.